ఎవరిని ఏం అనాల్సిన పనిలే. గడిచిన ఐదు సంవత్సరాల్లో ఏ దాంట్లో కూడా ఇంత గ్రీస్ కానీ, అంటే నేనేదో గవర్నమెంట్ అనాలని కాదు, ఉన్న పరిస్థితి చెప్తాను. ఈ సమస్యలకు మూల కారణం ఈ డ్యామ్ గేట్లు ఇవన్నీ ఎప్పుడప్పుడు చూసుకోకుండా పోవడం. మొత్తం పెనకచర్ల డ్యాములో సౌత్ కెనాల్కి మొత్తం నేనే డ్రై అయినాక మొత్తం మొత్తం రోపుల కాడ నుంచి అన్ని కెనాల్ గురించి కూడా అనుకొని చేసినాం. ఎయిటీ నైన్ ల్యాక్స్ అయింది, ప్రాబ్లం లేకుండా పోయింది. మేము వద్దన్నా నీళ్ళు ఇస్తున్నారు, డ్యామ్ ఓవర్ఫ్లో అవుతుంది. ఇంకోటి చెప్తున్నా, రైతాంగానికి ఎవరికి ఎవరికి ఏమీ కావట్లే. ఎక్కడో ఒక్కో ఊరు నుంచి ఒక ఇద్దరు ముగ్గురు వస్తున్నారు, అది కూడా పెద్ద తప్పు. అన్నీ గవర్నమెంట్ మీదే ఆధారపడితే ఇది సమస్య. సుబ్బరాయ సాగర్కు ఎందుకు ఈ సమస్య వచ్చిందంటే మూడు నెలల కిందే నీళ్లు రావాల్సినది. అది ఎప్పుడు ఆ గేట్ ఎప్పుడు ప్రాబ్లమే. అది చాలా డెప్త్లో ఉంది గేటు. అది నీ చెప్పాలంటే చాలా సొట్టపోయి ఆ గురువులోంచి బయటకు వచ్చింది. వచ్చినాక యాక్చువల్లీ నీళ్ళు వచ్చిండు, గేట్ ఏమో కిందికి వచ్చింది, ఎత్తాలంటే ఎత్తలేని పరిస్థితి. మొత్తం చెప్పాలంటే ముందు ఈ గేట్లన్నీ రిపేర్ చేయాలి. మరి ఈసారికేమో ఫైవ్ పాయింట్ సిక్స్ క్రోర్స్ ఏమో ఇచ్చినారు. దీని మీద ఆయన ఎవరో ఉన్నారు పెద్ద ఆయన, మన ఆ గేట్లు పోతే కూడా ఆయన అడ్వాన్స్ ఆయన చేతికి ఐదున్నర కోటి ఇస్తే
కన్నయ్య
అన్నయ్యనా అన్నయ్య అలాంటి వాళ్ళ చేతులకి ఇస్తే టెండర్ కాదు,
కన్నయ్య కన్నయ్య కుమార్ కన్నయ్య కుమార్.
అన్నయ్య కుమార్ లాంటి వాళ్ళని పిలిపించి వాళ్ళ చేతికి ఇస్తే ఈ గేట్లన్నీ బాగుపడతాయి. మళ్ళీ టెండర్ అంటే అందరికి పర్సంటేజ్లు తీసుకుంటా వాడు లాభం కావాలని కోరుకుంటాడు. దయచేసి నేను చెప్తున్న ఈ విషయంలో ఆయనకే ఇవ్వండి, ఈ సమస్యలు ఉండవు. ఇంకో సమస్య ఏమంటే నీళ్ళున్నాయి ఇప్పుడు, కెనాల్ ఎత్తితే వాటర్ ఎత్తితే ఏమవుతుంది? కెనాలు ఓవర్ఫ్లో అవుతుంది. దాన్ని కూడా కొద్దిగా దృష్టిలో పెట్టుకుంటే ఈ సమస్య రాదు. ఈ పొద్దు నీళ్లున్నాయి, నీళ్లు లేక కాదు, కొద్దిగా గేటు పైకి ఎత్తే ఏమవుతుంది? కెనాల్ నుంచి ఓవర్ఫ్లో అయ్యి నష్టం జరుగుతుంది. ఆ ఫ్లో తగ్గించినప్పుడు ఏమవుతుంది? టేల్ ఎండ్కు రావడంలే. మెయిన్ సమస్య కెనాల్ని రోంత వైడం చేస్తే ఈ సమస్య రాదు. ఆ గేట్లు మటుకు ఇచ్చేస్తే రాదు. మన ఆయన ఎవరో వస్తారు తెలియదు. ఒకప్పుడు మాకు కడ పులివెందుల పోయేటి నీళ్ళు, అది స్టాప్ అయినాక గూగూడు మూడు పల్లెలకు ఒకటి seventy motor, seventy H P motor, ఒకటి ఫార్టీ మోటరు, ఫార్టీ మోటరు. దాంట్లో లెవెన్ క్యూసిక్స్ పోతాయి నీళ్ళు. ఎప్పుడు పులివెందులది లేకుండా పోయినప్పుడు ట్వంటీ ట్వంటీ టూ పెట్టినారు. ట్వంటీ టూ ఎందుకు పెట్టినారంటే ఆయన ఎవరో పెద్ద ఆయన వస్తాడు, ఇంత నామం పెట్టుకొని వచ్చి ప్రొక్లేన్ తెచ్చి గేట్ పీకినాడు. ఏమొచ్చినాయి నీకు? నీళ్ళు వచ్చినాయా? ఆ కెనాలు నువ్వు చేసిన దానికి నీకు నీళ్ళు వచ్చినాయా? మీది లిఫ్ట్ ఇరిగేషన్, అది కూడా దివాకర్ రెడ్డి పుణ్యానే. తెలిసేదో పెట్టదో నాయకులు అయిపోయినారు. ఇంత పెద్ద బొట్టు పెట్టుకొని వచ్చి నువ్వు పీక్తావా? ఏమొచ్చింది నీకు? తెలుసుకోండి, జాగ్రఫిస్ట్ని తెలుసుకోండి. నువ్వు చేసిన పనికే ఈ పొద్దు సుబ్బరాయ సాగర్కి నీళ్ళు రాకుండా పోయింది, కట్ అయిపోయింది. నువ్వు ఎత్తుతానేం చేసినారు? ఫ్లో తగ్గించినారు. ఎక్కడికి పోతాయి నీళ్ళు తెలుసా నీకు? నువ్వు ఎత్తిపోయిన దానికి చిత్రావతికి పోతాయి. తెలియని జాగ్రత్త, తెలియని ఇష్టరాయలందరూ వచ్చి ఏం నీ దౌర్జన్యమా, ఏం నీ దౌర్జన్యము ఏమనంటే మమ్మల్ని పోవద్దు చేయొద్దు. అరే తెలిసే చేసుకోండి అయ్యా. నువ్వు వచ్చినావు, నువ్వు ప్రొక్లైన్ పెట్టినావు, ఎత్తినావు, నీకు నీళ్ళు వచ్చినాయా? తమ్ముడు నీకు మూడు మోటార్లు ఉన్నాయి, సెవెంటీ ఫార్టీ ఫార్టీ, గూగుడుకు సెవెంటీ. లిఫ్ట్ చేస్తారు నీళ్ళు.
నీదే, నీ వలనే ఈ పొద్దు ఇంకా కష్టం వచ్చింది మాకు. తెలుసుకొని రాండి, మేము వద్దని రైతాంగం కోసం కొట్లాడాల్సిందే, రైతాంగం కోసం అందరం ముందుకు రావాల్సిందే. ఏం పని నీకు ప్రొక్లేన్తో? నీ పంపింగ్ ఏమైనా అడ్డంకం ఉందా? ఎక్కడ పోతే కూడా తెలియదు నీళ్ళు. నీదు నీ వలనే ఈ పొద్దు మేము ఇంత అవస్థ పడతాను. ఫ్లో వస్తా ఉండే చిన్నగా, అందరు నాయకులు అయిపోయినాం, అందరూ నాయకులు అయిపోయినాం. ఇరిగేషన్లో వచ్చే నీళ్లు మీకు తెలుసుకోండి, తప్పైతే రాండి చూపిస్తాం. నువ్వు కెనాల్నంతా పలగొట్టిపోయి ఈరోజు ఈ సమస్య వచ్చింది. నన్నేమంటారు, నువ్వు అక్కడికి పోకూడదు, ఏమంటే పైనుంచి వచ్చిందంటే. ఏమైనా పైనుంచి వచ్చింది, నేను దౌర్జన్యం చేస్తానా? ఆ నీళ్ళు వేస్ట్ కాకూడదని మేము పోవాలనుకున్నాం, అంతేగాని మాకు ఎవరి మీద రైతాంగం అంటే మాకు అమితమైన ప్రేమ, మేము రైతులమే.
సార్ ఇప్పుడు పుట్లూరు సమస్య ఏంది సార్?
పుట్లూరు సమస్య ఏముంది? పుట్లూరు సమస్య టూ ఎయిటీ ఫ్లో వస్తేనే పుట్లూరులోకి నీళ్లు పోతాయి
పుట్లూరు చెరువు నీళ్ళు
పోతాయి ఆ టూ ఎయిటీ ఉంటేనే ఒకవేళ గేట్ ఎత్తినా కానీ ఆ మూడు నీళ్ళ పో ఫ్లో తగ్గిపోతుంది, స్పీడ్ తగ్గిపోతుంది. ఎప్పటికీ టూ ఎయిటీ మెయింటైన్ చేయాల్సిందే ఆ ఆ కెనాల్ని. ఇప్పుడు అందరు రైతులే, మేము ఎవరిని వద్దండంలే. పైన ఉండే వాళ్ళు అయిపోయినాయి, ఎక్సెస్ తీసుకున్నారు, అయిపోయింది. మళ్ళీ రెండు తళ్ళు కావాలంటే ఇప్పుడు సంక్రాంతి లోపల ప్యాడీ ఇవన్నీ బయటకు వస్తాయి. మనం కొద్దిగా ఏమంటే మొక్కజొన్న కంకి అవన్నీ వేసుకున్నాం. ఫిఫ్ ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లో ఉంటే చాలు, ప్యాడీ ఉంటే హండ్రెడ్ పర్సెంట్ ఉండాలా. ఇప్పుడు ఫిఫ్టీ పర్సెంట్ ఫ్లో ఉంటే చాలు. ఏ మొక్కజొన్నకు బదులు పెడతావా? పెట్టలేము కదా, పాసిపోతుంది. ఇది సరైన పద్ధతిలో ఈ ఇంజనీర్లు వీళ్ళందరూ భయపడుతున్నారు భయపడుతున్నారు పాపం. ఏమంటే ఏమొస్తుందో ఏమవుతుందో ఏమో అని. అంతేగాని ప్రతిరోజు ఆలోచించి చేసుకుంటే దీనికి ఏం ప్రాబ్లం కాదు. ఇప్పుడు నేను మళ్ళీ అంటున్నారు మేము వదిలేదానికి మీరు అష్యూరెన్స్ చేయండి. ఏం వాళ్ళు ఎందుకు చెడిపోవాలి పైన ఉండేవాళ్ళు? మళ్ళీ రెండు తల్లు అంటే ఇవాళకి అన్ని ప్యాడీ ఇవాళ ఇంటికి వచ్చింటుంది, మొక్కజొన్న అది ఉంది, ఇన్ని అవసరం లేదు అవుటర్. ఊరికి ఎత్తింది ఎత్తింది ఎవడంతా వాడు. యువతలు కూడా దౌర్జన్యం చేయొచ్చు, దౌర్జన్యం చేయదు మంచిది కాదు, అందరూ రైతులే. అందుకే ఈరోజు ఎస్సీ గారిని కూర్చోబెట్టుకొని మేము న్యాయంగా అడుగుతున్నాం.
వాళ్ళు ఒప్పుకున్నారు. రేపు మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాం. మేము వాళ్ళు చెప్పినట్లు వినేదానికి రెడీగా ఉన్నాం. మాకు ఎంత వస్తాయి డ్యాంలో, ఎన్ని నీళ్ళు ఉన్నాయి, పైనుంచి ఇంకా వస్తాయా నీళ్ళు, అది వాళ్ళకి తెలుసు. మళ్ళీ రేపు మళ్ళీ మీటింగ్ పెట్టుకున్నాం. రేపుడు వాళ్ళు చెప్పిన ప్రకారం మేము వినేదానుకున్నాం. మేము దౌర్జన్యం చేసేదానికి లేదు. We are with the S C and staff. Staffs కొద్దిగా సరిగా లేదు. పోయిన ఆరేళ్ల నుంచి అసలు లస్కరే లేడు. మా మా పుట్లూరు దానికి లస్కర్లకు మేమే జీతం ఇస్తాం, టెంపరీగా పెట్టుకొని మేము జీతాలు ఇస్తాం. అంతే, ఎవరి మీద మాకు ద్వేషం లేదు, ఏదో చేయాలని కాదు. నీళ్ళు ఉన్నాయి, డిస్ట్రిబ్యూట్ సరిగ్గా చేస్తే అందరికీ వస్తాయి. బొప్పేమేల చెరువు కూడా మేము వద్దనడం లేదు, దాన్ని కూడా ఇవ్వాల్సిందే. ఎందుకంటే ఈ ఆటంకాల వల్ల ఇవ్వలేకున్నారు అంతే. Right, thank you.